హాయ్ అండి, అందరికీ నమస్తే. రాజా మహేశ్వరి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఈ రోజు మన చలివేంద్రం దగ్గర వారు దాదాపుగా 600 మందికి పైగా ప్రజలకు మజ్జిగ పోపించడం జరిగింది. అందరికీ మాది ఒక చిన్న విన్నపం. మీ పుట్టినరోజున గానీ, మీ పెళ్లి రోజున గానీ, ఇంకా మీకు ఏదైనా ముఖ్యమైన రోజుల్లో పార్టీలు అవి ఇవి అని చెప్పి చాలా డబ్బులు ఖర్చు చేస్తుంటారు. అయితే ఆ ఖర్చులను చిన్న మార్పుతో మరింత అర్థవంతంగా మార్చుకోండి. ఎండలో ప్రయాణించి అలసిపోయిన వారికి చల్లని మజ్జిగ అందిద్దాం. మీ ఆనందాన్ని ఇలాంటి మంచి పనిలో భాగస్వామ్యం చేసుకోండి. ఓకే, మీరు మజ్జిగ పంపించాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.